తెలంగాణ జై తెలంగాణ.
స్టార్ట్ చేయనా? ఓకే. మున్సిపాలిటీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి husnabad మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి ప్రచార భాగంగా ఈరోజు మరి మెయిన్ రోడ్లో ప్రారంభించడం జరిగింది. ప్రతి వ్యవసాయ దుకాణాలకు వెళ్ళి మరి కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు మనకి ఇప్పటివరకు రావాల్సిన డబ్బులు ఎంత ఉన్నది ఏంటనేది అందరూ కూడా వివరించి చెప్పేసి రేపు ఎన్నికల్లో కూడా మరి ఇంత హామీ ఆల్రెడీ కాంగ్రెస్ మనకు బాకీ ఉన్నదని బాకీ కార్డుని ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం మేము ఇంత బాకీ ఉన్నదని చెప్పి. మరి ఇదే కాకుండా రేపు వచ్చే ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కూడా మేము అడగడం జరుగుతున్నది. రెండో విషయానికి వస్తే మరి ఎన్నికల్లో కూడా ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే లెక్క మంత్రి గారు లెక్క ఉన్న పొన్నం ప్రభాకర్ గారు మొన్న మాట్లాడుకుంటూ చాలా అభివృద్ధి చేసిన, రింగ్ రోడ్ పట్టుకొస్తున్నా, ఇంకేదో తీసుకొస్తున్నా అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పటివరకైతే ఏమీ కూడా ఆయన తీసుకొచ్చింది ఏం లేదు. ఇవాళ సిద్దిపేట నుంచి హన్మకొండ తీసుకొచ్చిన హైవే కూడా బీఆర్ఎస్ పార్టీనే పట్టుకొచ్చింది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్ నుంచి వెళ్ళి హన్మకొండ రోడ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సమయంలో కూడా జరిగింది. గౌరవ మాజీ ఎంపీ గారు వినోద్ కుమార్ గారు దానికోసం ప్రయత్నం చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే, అది కూడా చెప్తున్నాం. ఇదే కాకుండా ఇంకొక విషయం మాట్లాడి ఏమని మాట్లాడిందంటే శాస్త్రీయంగా ఈ హుస్నాబాద్ని మనము సిద్దిపేటలో కలపలేదు, అశాస్త్రీయంగా జరిగింది అని మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఎప్పుడైతే హుస్నాబాద్ని సిద్దిపేటలో కలపాలి ఈ మూడు మండలాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామో ఆ సమయంలో కూడా ఎంఆర్ఓ వాళ్ళతో చెప్పి ప్రతి ఊర్లో కూడా ఒక గ్రామ సభ అరేంజ్ చేసి వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకారంగా ఇవాళ హుస్నాబాదు, కోహెడ, అక్కన్నపేట ఈ మూడు మండలాలు కూడా సిద్దిపేటలో కలపడం జరిగింది. మరి అశాస్త్రీయంగా అని మాట్లాడిన వ్యక్తికి ఆ సంగతి తెలియదా అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా. ఇదే కాకుండా ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడ అంబేద్కర్ దగ్గరనే టెంట్ వేసి మాకు ఆర్డీఓ ఆఫీస్ కావాలి, ఏసీపీ ఆఫీస్ కావాలి, మాకు ఇంకేదో కావాలని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ రోజు నేనే స్వయంగా అప్పుడే ఎమ్మెల్యే అయినా రెండు నెలలకు మూడు రెండు నెలలు కూడా కాలే అప్పటి వరకు. మరి ఆ రోజు చాలా పెద్ద ఇక్కడ ధర్నా చేస్తుంటే నేనే స్వయంగా వాళ్ళ టెంట్ హౌస్ పోయి హామీలు ఇచ్చడం జరిగింది. వారి గౌరవ ఆ రోజున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకెళ్ళి మరి తప్పకుండా ఆర్డీఓ కానివ్వండి, ఏసీపీ ఆఫీస్ కానీ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి అదే ప్రకారంగా ఇవాళ ఆర్డీఓ ఆఫీసు, ఏసీపీ ఆఫీసు, ఈ ఆఫీసులు, అదేవిధంగా మనకు ఇవాళ పెద్ద భవనాలు కూడా కట్టించడం జరిగింది. మనకు ఐఓసి కూడా ఇంటర్ తీసుకు తీసుకురావడం జరిగింది. మరి ఇదే కాకుండా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాం. ఐఓసి మీరు అక్కడ కట్టిండ్రు, దూరం కట్టిండ్రు, పాలిటెక్నిక్ కాలేజ్ దూరం కట్టిండ్రు, ఇక్కడ ఇక్కడ నియర్ బై కడితే బాగుండు కదా, పాత ఎంఆర్ఓ ఆఫీస్లో కడితే బాగుండు కదా అని మాట్లాడడం జరిగింది. ఆయన ఎట్లా మాట్లాడినా నాకైతే అర్థం కాలేదు. ఒక మంత్రి, రాష్ట్ర మంత్రి లెక్క ఉన్నాడు అని ఎట్లా మాట్లాడు నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఐఓసి బిల్డింగ్ ఏదైతే ఉన్నదో, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ ఏదైతే ఉన్నదో అది రెండు ఎకరాలలో వస్తుంది. ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ ఏరియా, ఇక్కడున్న ఆ, పాత ఎంఆర్ఓ ఆఫీస్ ఎంతలో ఉన్నదో ఒకసారి తెలుసుకోవాలి. ఎంత పెద్ద భవనం తీసుకొచ్చినాం మనం, ఎంతలో ఉన్నదో తెలుసుకోవాలి. అంత ఏరియా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నదంటే లేదు. నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, రెండు వందల యాభై పడక గదుల హాస్పిటల్ మీరు పట్టుకొచ్చారు, సంతోషం. అది మరి మరి husnabadలో కూడా ఉన్న హాస్పిటల్ కూలగొట్టి ఎందుకు కట్టాలి? మరి జాగానికి అవైలబుల్ ఉన్నది ఉంటే ఉన్న జాగాలు ఎక్కడో దగ్గర కట్టొచ్చు కదా, మీరు ఎందుకు కట్టలేదు మీరు? దానికి మాత్రం జవాబు లేదు. రెండోది ఏంటంటే ఎవరి లాభం కోసం మీరు ఇది తీసుకుపోయి మళ్ళీ కరీంనగర్ కలుపుతా ఉంటే నాకైతే అర్థమవుతలేదు. మాకు అర్థమైంది మాత్రం ఒకటే, మీకు మీ యొక్క ఆ, ఏదైనా కానీ సిద్దిపేట జిల్లాలో మీది ఏం నడుస్తలేదు కాబట్టి కరీంనగర్ పోతే కరీంనగర్లో నడుస్తుంది కావచ్చు, నాకు ప్రాముఖ్యత పెరుగుతుంది కావచ్చు అని చెప్పి ఒక సబ్జెక్ట్ తప్ప ఇక్కడ నాకైతే ఏం కనబడతలేదు. ప్రజలందరూ కూడా సిద్దిపేటలో ఉన్నందుకు సంతోషపడుతున్నారు. ఎవరు కూడా husnabad నుంచి తీసుకుపోయి మళ్ళీ కరీంనగర్ కలపాలని చెప్పి ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. కేవలం మీ దగ్గర అటు ఇటు ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా మాట్లాడుతున్నారు తెలియస్తున్నా. ఒకవేళ కనుక మీరు మళ్ళా జిల్లాలు పునర్విభజన చేసుకుంటూ ఇది హుస్నాబాద్ తీసుకుపోయి మేము సిద్దిపేట మన కరీంనగర్ కలుపుతాము, లేకపోతే అట్లనే మన ఇటున్న ఎల్కతుర్తి బీందేరుపల్లి కూడా తీసుకుపోయి కరీంనగర్ కలుపుతాం మాత్రం పెద్ద ఉద్యమం చేయబోతున్నాం ఖచ్చితంగా. ఇది మీకు మొదలే చెప్తున్నాం మేము, మీకు మీరు ఇది ఆలోచించుకోవాలి. ఇటువంటి మాటలు ఇంకోసారి మీరు మాట్లాడొద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.